నమస్తే అండి, నేను రజాక్. pakistan పని పట్టడానికి మేము సిద్ధం అంటున్నటువంటి Indian navy any time anywhere యుద్ధానికి సై అంటే సై అంటున్నటువంటి ఇండియన్ నేవీ అనమాట. వాళ్ళకి సిగ్నల్ ఇవ్వడమే ఆలస్యం, సగం pakistan లేపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మనకి అందరికీ తెలిసిందే, ఎన్ఎస్ విక్రాంత్ వచ్చేసి రీసెంట్గా వెళ్ళింది కదా. సో అదేవిధంగా మన ఆర్మీ అఫీషియల్స్ చెప్తున్న విషయం ఏంటంటే, మేము గవర్నమెంట్ ఆర్డర్స్ కోసం ఎదురు చూస్తున్నాం, అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. చాలామంది అనుకుంటున్నారు, సో మనం యుద్ధాలు చేసే ఛానల్ అయిపోయింది కదా, కాబట్టి ఈ టైంలో మనం ఏ స్థాయిలో పోరాడగలుగుతాం అని చెప్పేసి అంటున్నారు. దీనికి నేను కొన్ని ఉదాహరణలు చెప్తే ఈ సందర్భంగా మీకు ఏ స్థాయిలో మన వాళ్ళు పనిచేస్తారనడానికి, పేరుకే యుద్ధం డైరెక్ట్గా చేయట్లేదు, బట్ ఇండైరెక్ట్గా ఎవ్రీడే యుద్ధం చేస్తున్నారు. ఓ పక్క చైనాకు సంబంధించినటువంటి బోర్డర్స్తో మనకి ఇష్యూ ఉంది, అక్కడ ఉన్నటువంటి జవాన్స్తో మనకి ఇష్యూ ఉంది. సో గాల్వన్ లోయలో ఏ సంఘటన జరిగిందో నేను ప్రత్యక్షంగా మళ్ళీ మరోసారి గుర్తు చేయాల్సిన పని లేదు. మనోళ్ళు అంత హైపర్ యాక్టివ్గా ఉంటారన్నమాట, pakistan కానీ చైనా కానీ ఎవడైనా వస్తున్నాడని తెలియగానే. ఇక pakistan విషయం వస్తే కనుక సామాన్యులకే రక్తం మరిగిపోతూ ఉంటుంది pakistan గురించి మాట్లాడుకుంటే. ఇరవై ఎనిమిది మందిని అతి పాశవికంగా చంపినారు. India versus Pakistan cricket match జరిగితేనే దేశమంతా కూడా రాత్రి పగలనే సంబంధం లేకుండా టీవీ సెట్లు ఎదురుగా కూర్చొని చూస్తున్న చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటిది ఇండియా pakistan కనుక వార్ వస్తే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో, మన ఆర్మీ ఎలా అంటే సింహాల్లా గర్జించుకుంటూ వెళ్ళి పంజాలతో ఒక్కొక్కడి రక్తాన్ని పేగుల్ని చీల్చి బయటకు లాగి పడేస్తారన్నమాట. కాబట్టి మన వాయుసేన, మన ఇండియన్ నేవీ, మన ఆర్మీ అంతా కూడా సిద్ధంగా ఉంది. మన గవర్నమెంట్ కేవలం పర్మిషన్స్ ఇస్తే చాలు ఒక్కొక్కరిని ఊచకోత కోయడానికి సిద్ధమవుతున్నారు. ఈసారి అది పోయినసారి జరిగినటువంటి కార్గిల్ వార్ లాగానో, అంతకుముందు జరిగినటువంటి రెండు ఇండో చైనా వార్స్ లానో, లేకపోతే ఇండో పాక్ వార్ లాగానో ఇలా కాదు. ఈసారి కొడితే సగం pakistan లెగిసిపోవాలా, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో అదంతా కూడా మనం లాక్కొచ్చేసుకోవాలా. ఇటు పక్క సింధు ప్రావిన్స్ మరి గుజరాత్ అనుకుని ఉంటుంది అనమాట, రాజస్థాన్ అనుకుని ఉంటుంది అనమాట, అక్కడే హైదరాబాద్ అనే ఒక ప్రాంతం ఉంటుంది, కొడితే అది కూడా లెగిసిపోవాలా. ఇంకో విషయం ఏంటంటే బలూచిస్తాన్ కోసం పోరాటాలు చేస్తున్నారు కొంతమంది. ఈ pakistan వాళ్ళ దేశంలోనే ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ అనమాట కాన్ఫ్లిక్ట్ అనమాట బలూచిస్తాన్ అని చెప్పేసి వాళ్ళకి ప్రత్యేక దేశం కావాలని వాళ్ళంతా కూడా ఈ రోజున భారత్కి సపోర్ట్గా మద్దతుగా నిలబడుతున్నారు. అలాంటి వాళ్ళని కొంచెం ఉప్పందిస్తే చాలు, మొన్నే పద్నాలుగు మందిని చంపేసినారంట. మీ అందరికి గుర్తుండే ఉంటుంది, మొన్న బాంబ్ బ్లాస్ట్ జరిగింది ఎక్కడ? pakistan లో ట్రైన్ని బేల్ చేసి అవతలేసినారు. ఆ తర్వాత ఒక నిన్న ఒక వీడియో రిలీజ్ చేసినారు, pakistan కనుక మా బలూచిస్తాన్ వదిలి వెళ్ళకపోతే కనుక మీ అంతు తేలుస్తాం. ఇంకొక విషయం కూడా ఈ సందర్భంగా చెప్తా. ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి తాలిబాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాయబార కార్యాలయం వచ్చేసి మన భారతదేశంలో ఉంది. అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో, తాలిబాన్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిన్న రాయబార కార్య కార్యాలయానికి పిలిపించి వాళ్ళతో మాట్లాడడం అయితే జరిగింది. pakistan కి ఆఫ్ఘనిస్తాన్తో కూడా ఇష్యూస్ ఉన్నాయన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు. ఇప్పుడు బలోచిస్తాన్ తిరుగుబాటు చేస్తుంది, ఆఫ్ఘనిస్తాన్ తిరుగుబాటు చేస్తుంది. మన ఇండియన్ నేవీ సిద్ధంగా ఉంది, మన వాయుసేన రెడీగా ఉంది, మన ఆర్మీ గర్జించడానికి సిద్ధంగా ఉంది. సో ఎటు చూసినా సరే ఎనీ టైం ఎనీవేర్ యుద్ధానికి సై అంటే సై అని చెప్పేసి ఇండియన్ నేవీ అయితే సిద్ధమైంది. మొత్తానికి pakistan కి సంబంధించిన సోల్జర్స్ కూడా చాలామంది రెసిగ్నేషన్స్ ఇచ్చేసి పారిపోతున్నారట. మొత్తానికి అతి త్వరలో pakistan కి గట్టి దీపావళి అయితే జరగబోతోంది.